Welcome to AP TV 10 news. ముందుగా ఏపీటీవీ 10 న్యూస్ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు ఉమెన్స్ డే శుభాకాంక్షలు. కోసిగిలో గురు సుబ్బారూఢ స్వామి రథోత్సవానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని రంగప్పగట్టు పక్కన వెలిసినటువంటి శ్రీ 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 గురు సుబ్బారూఢ స్వామి వారిది రేపే 62వ రథోత్సవం.
మఠం చంద్రయ్య, బొంబాయి దయ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం నుండే గురు సుబ్బారూఢ స్వామికి, మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు, ఆకుపూజ, బిల్వార్చన, పంచామృత అభిషేకాలు లాంటివి గావించి అనంతరం ఉదయం 10 గంటలకు శ్రీ మల్లికార్జున స్వామిని రథంలో కొలువుంచి భక్తుల మధ్య లాగి యథాస్థానంలో ఉంచుతారు. అనంతరం అదే రోజు సాయంకాలం గురు సుబ్బారూఢ రథోత్సవం భారీ భక్తుల మధ్య జనసంద్రంలో గురు సుబ్బారూఢ స్వామిని రథంలో కొలువుంచి భక్తులు హర్షధ్వానుల మధ్య రథం లాగి యథాస్థానానికి చేరుస్తారు. అనంతరం సాయంకాలం విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున బొంబాయి దయ, మఠం చంద్రయ్య ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం చేపడతారు. ఈ రథోత్సవానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు సిఐ మంజునాథ్ తెలిపారు.
చంద్రయ్య, ఇక్కడ శ్రీ గురు సుబ్బారూఢ స్వాముల వారిది రథోత్సవము 1971 నుంచి నడుస్తున్నది. అన్నదానం కార్యక్రమం ప్రతి ఒక్కటి కానీ ఆయన చెప్పిన వాక్యాలు కానీ బాగా నడుస్తున్నవి చెప్పినవన్నీ. ఏమప్పా, ఇప్పుడు ఇది 62వ సంవత్సర తీర రథోత్సవము జరుగుతుంది. అందరూ భక్తాదులు వచ్చి పాల్గొనవాలని ప్రార్థిస్తున్నాము. రేపు ఆదివారము సాయంత్రం 6 గంటల 10 నిమిషాలకు రథోత్సవం జరుగుతుంది. భక్తాదులు అందరూ పాల్గొని, అందరూ భక్తాదులు పల్లెటూర్లు కానీ, కోసిగి కానీ, పక్కన పల్లెలు కానీ అందరూ వచ్చి భక్తులు అందరూ సేవించవాలని నేను కోరుతున్నాము.